Hi everyone, welcome back to my channel Metho Mee Mounika. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే పాపకి అన్నప్రాసన చేసే టైం వచ్చేసింది అనమాట. అండ్ మేమేమనుకున్నామంటే బారసాల అత్తయ్య గారు వాళ్ళ చేతులతో అయ్యింది కాబట్టి అన్నప్రాసన అమ్మ జరిపిస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాము. బట్ అమ్మ వీసా లేట్ అవ్వడం అండ్ సడన్ ప్లాన్ అవ్వడం ఇవంతా అవ్వలేదన్నమాట. సో మేము ఇప్పుడు ఏమనుకుంటున్నామంటే ఎట్లనో పాప పుట్టిన తర్వాత ఒకసారి కూడా టెంపుల్కి తీసుకెళ్ళలేదు. సో టెంపుల్కి తీసుకెళ్ళినట్టు ఉంటుంది అండ్ టెంపుల్లో అన్నప్రాసన చేసినట్టు ఒక మెమరీలా ఉంటుంది అని చెప్పి మాకు దగ్గరలో ఉన్న ఫ్రాంక్ఫర్ట్లో ఒక టెంపుల్ సెలెక్ట్ చేసుకుని ఆ టెంపుల్ వాళ్ళకి కాల్ చేసి ఇట్లా అన్నప్రాసన చేద్దాం అనుకుంటున్నాము ఏమంటారు ఇదంతా కనుక్కుని అంతా సెట్ చేసుకుని సో ఈరోజు అన్నప్రాసన అక్కడ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యామన్నమాట. తెలీదు అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, మేము చేయాలనుకున్నవన్నీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది కూడా క్లారిటీ లేదు. Because అది వచ్చేసి నార్త్ వాళ్ళ టెంపుల్ అనమాట. అంటే నార్త్ పీపుల్ హ్యాండిల్ చేస్తున్నారు అసమాయి టెంపుల్ అని చెప్పి. కానీ టెంపుల్ రివ్యూస్ చాలా బాగున్నాయి. టెంపుల్లో మన దేవుళ్ళు అందరూ ఉన్నారు. టెంపుల్ అయితే చాలా కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉంది. సో ఒకవేళ ఇదంతా అవ్వకపోయినా టెంపుల్ విజిట్ అయితే కంపల్సరీ అవుతుంది అనే హోప్ తోటి వెళ్తున్నాం అనమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ వ్లాగ్ వచ్చేసి రిలేటెడ్ టు హన్వీస్ అన్నప్రాసన అనమాట. Welcome to solids. అప్పుడే చూస్తూ చూస్తుండగానే సాలిడ్ స్టార్ట్ చేసే స్టేజ్కి వచ్చేసింది. మొన్న మొన్నే నా బేబీ బంప్ తోటి ఉన్నాను అని అనిపించింది. అప్పుడే పాప పుట్టేసి 6 మంత్స్ అయిపోయి దానికి సాలిడ్స్ తినే స్టేజ్ వరకు వచ్చేసిందంటే చూస్తూ చూస్తూనే 1 ఇయర్ కూడా వచ్చేస్తుంది. చాలామంది ఫ్రెండ్స్ చెప్తూ ఉన్నారు చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఇట్లా కన్ను మూసి తెరిచేలోపు వాళ్ళ క్యూట్ క్యూట్ థింగ్స్ అన్నీ అయిపోతాయని. నిజంగానే అయిపోతాయి, ఇట్లా ఫ్లాష్లో అయిపోయినాయి అనమాట. సో ఈరోజు నేను ఏం చేస్తాను, సింగిల్గా నేను ఎలా హ్యాండిల్ చేసుకున్నాను అండ్ ఎట్లా జరుగుతుంది అనేది మొత్తం ఈ వీడియోలో చూపించేస్తాను. So keep on watching, do not skip.
అయితే హన్వి పొద్దున్నే పాలు తాగేసి పడుకుంది. సో నాకు టైం ఇచ్చింది అనమాట, నువ్వు పనులన్నీ చేసుకో అని. అందుకని ఫస్ట్ నేను టమాటా రైస్ చేసేసాను, తినేసి వెళ్దాము అని చెప్పి, because ఏ టైంకి రీచ్ అవుతామో ఏంటో తెలియదు కాబట్టి.
అయితే ఏంటంటే అన్నప్రాసనలో అన్నీ పెట్టేసి పాప చేత అంటే ప్లేట్ పట్టించుకుంటాం కదా, ప్లేట్స్కి అమ్మ ఫస్ట్ ఇట్లా కొంచెం పసుపు రాసేసి తీసుకుని వెళ్ళు అని చెప్పేసి అన్నారు. అంటే ఫస్ట్ టైం పట్టుకుంటుంది కాబట్టి పసుపు రాస్తే మంచిది అన్నట్టు. సో అదే రాస్తున్నాను అనమాట. పసుపు రాసేసుకుని కొంచెం గంధంతో బొట్టు పెట్టేసుకో, నువ్వు వెళ్ళేటప్పటికి ఆరిపోతాయి, సో పసుపు రాలకుండా రాసుకుంటే ఎక్కువ అవ్వదు అన్నట్టు చెప్పారు. సో అదే రాస్తున్నాను. ఇంకా మధ్యలో గంధం పెట్టి కుంకుమ పెట్టుకోమని చెప్పారు. సో ఇంకా అది చేస్తున్నాను అనమాట. ప్లేట్ మధ్యలో ఇలా గంధం రాసి కుంకుమ పెట్టమన్నారు. ఇదంతా నాకు ఫస్ట్ టైం. యాక్చువల్గా నిన్న అమ్మ ఫోన్లో అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇట్లా చేసుకో అని చెప్పి. సో అలా చేస్తున్నాను అనమాట. ఒకవేళ మీలో ఎవరికైనా ఇది కరెక్ట్ ప్రాసెస్ కాదు అని అనిపిస్తే నన్ను తిట్టుకోకండి, ఎందుకు అని అంటే నాకు కూడా తెలీదు, అమ్మ ఎలా చెప్తే అలా చేస్తున్నాను. అయితే అన్నప్రాసన రోజు మెయిన్గా చేసేది ఏంటి, ఆ పాపకి అన్నం ముట్టించడం కదా అన్నప్రాసన అంటే. సో అన్నాన్ని ఎలా ముట్టిస్తాము అని అంటే అన్నము బెల్లము కలిపి పరమాన్నం చేసుకొని ఆ పరమాన్నాన్ని నాన్న యూజ్ చేసిన ఉంగరం అంటే నా తండ్రి పెట్టుకునే ఉంగరాన్ని పాలతో ముందు రోజు శుభ్రం చేసుకొని ఆ రింగ్ సహాయంతో పాపకి 3 సార్లు ముట్టించాలంట. సో ఇది నాకు తెలిసిన ప్రాసెస్, నాకు తెలిసిన అక్క చెప్పింది అండ్ అమ్మ కూడా చెప్పారు. సో కావాల్సింది పరమాన్నం కాబట్టి పరమాన్నం చేసి నేను తీసుకెళ్తున్నాను టెంపుల్కి. ఎందుకు అని అంటే ఆ టెంపుల్లో మరి కుక్ చేయొచ్చో లేదో నాకు తెలీదు, సో మనం చేసి తీసుకెళ్ళిపోతే మంచిది కదా అని చెప్పి. సో స్నానం చేసిన వెంటనే బియ్యం అయితే కొంచెం నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో పాలు పోసి ఫస్ట్ బియ్యాన్ని ఉడికించేస్తాను కుక్కర్లో పెట్టి. నాకైతే కుక్కర్లో ఈజీ అనిపిస్తుంది. మెయిన్గా మనకు కావాల్సింది బుక్, పెన్ కదా. అమ్మ భగవద్గీత పంపించారు, సో ఆ భగవద్గీత అండ్ పెన్ పెడుతున్నాను. అండ్ then కొన్ని ఫ్రూట్స్. అండ్ then నేనైతే ఇట్లా రాసుకున్నాను అనమాట, ఏదైనా ఫస్టే కదా. సో నేనేం రాశానంటే హన్విక అన్నప్రాసన అని చెప్పేసి రాశాను. ఇంత హోప్ ఉంటుందో లేదో నాకు తెలీదు, బట్ స్టిల్ క్యారీ చేస్తున్నాను, ఒకవేళ వాళ్ళు పర్మిట్ చేస్తే పెట్టచ్చు కదా అని చెప్పి. సో ఇది కూడా పెట్టుకున్నా. అండ్ ఇంకొక 3 ప్లేట్స్లో ఏంటి అంటే ఒకటి వచ్చేసి పరమాన్నం పెడతాము, ఒకటి వచ్చేసి డబ్బులు, ఒకటి వచ్చేసి గోల్డ్ పెడతాం కదా. సో గోల్డ్ డబ్బులు అవంతా సేఫ్గా ఇంకొక బ్యాగ్లో పెడుతున్నాను అనమాట. అండ్ పరమాన్నం చేసిన తర్వాత బాక్స్లో పెట్టేస్తాను. అండ్ నేను కొన్ని అక్షింతలు, కుంకుమ, గంధం కూడా తీసుకెళ్తున్నాను. అంటే మేము వెళ్ళేది టెంపుల్కి, అక్కడ అన్నీ ఉంటాయి, కాకపోతే మనకు కావాల్సినప్పుడు వెళ్ళి అడిగితే బాగోదు కదా అని చెప్పి ఎందుకైనా మంచిది అని సేఫ్ సైడ్ నేను పెట్టుకుంటున్నాను అనమాట. సో పాపకి బొట్టు పెట్టాలన్నా ఏం చేయాలన్నా మన దగ్గర ఉంటే బెటర్ కదా అన్నట్టు. సో కొన్ని అక్షింతలు అండ్ పసుపు కుంకుమ కూడా కట్టి తీసుకెళ్దాం అనుకుంటున్నా. ఇందులో అయితే గంధం ఉంది అనమాట, సో గంధం కూడా పెట్టుకుంటున్నా. అండ్ ఈ ప్లేట్ వచ్చేసి అక్షింతలు, పసుపు, కుంకుమ అన్నీ ఇందులో వేసుకోవచ్చు కదా అన్నట్టు ఒక వెండి ప్లేట్ ఉంది నా దగ్గర చిన్నది, సో అది కూడా పెట్టుకుంటున్నాను. అండ్ పాపకు తినిపించాల్సిన వెండి గిన్నె అవి కూడా ప్యాక్ చేసుకున్నాను. ఇదంతా ఇంపార్టెంట్ కదా. ఎగ్జైటెడ్గా ఉన్నాను, స్టెప్ బై స్టెప్ నేనే చేసుకుంటున్నాను అంతా. అదో తెలియని సాటిస్ఫాక్షన్ అనమాట, తెలుసుకొని చేయటంలో ఇంకా హ్యాపీనెస్ ఉండింది, బాగుంది.
ఎంత ఎర్లీగా లేచి రెడీ అయ్యి అన్నీ రెడీ చేసుకున్నా ఏదో ఒకటి వస్తుంది మనల్ని అడ్డగించడానికి అన్నట్టు వర్షం స్టార్ట్ అయిందనమాట. మేమేమో అంబ్రిల్లాస్ తెచ్చుకోకుండా ఇంట్లోంచి బయటకు వచ్చేసాం. మళ్ళీ అంబ్రిల్లా కోసం ఇంట్లోపలికి వెళ్ళాం. అంబ్రిల్లా తీసుకుని కిందకు వచ్చేసరికి మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ఇంకా ఆ వర్షంలోనే అట్లా వచ్చేసాం. ఈలోపు ఏం జరిగిందంటే మేము ఎక్కాల్సిన ట్రైన్ మిస్ అయిపోయింది. సో మళ్ళీ ట్రైన్ ఎప్పుడు ఉంది అని అంటే 1.5 అవర్ తర్వాత ఉందన్నమాట. లేట్ అయిపోయింది. మ్యాక్స్ ఇప్పుడు 12:30 అవుతుంది టైమ్. సో మేము టెంపుల్కి రీచ్ అయ్యేసరికి 3 అరౌండ్ అయిపోద్ది. ఎందుకంటే మా ఇంటి దగ్గర నుంచి టెంపుల్కి 2.5 అవర్స్ జర్నీ ఉంటుంది అనమాట. ఎప్పుడు తొందరగా చేద్దాం అనుకుంటే అప్పుడు ఇట్లా లేట్ అయిపోతూ ఉంటుంది. సో ఎనీవేస్ ట్రైన్ అయితే ఎక్కేసాం ఫ్రాంక్ఫర్ట్కి. సో ఫ్రాంక్ఫర్ట్కి రీచ్ అయిన తర్వాత అక్కడ నుంచి టెంపుల్కి ఇంకొక 1 hour 15 minutes అట్లా ఉంది జర్నీ. నా అవతారం చూసారా? పాపను రెడీ చేసి దానికి పాలు ఇచ్చి నాకు రెడీ అయ్యే స్కోప్ లేదు, టైము లేదు. ఇక అంతే, వాళ్ళు వచ్చిన తర్వాత మనం రెడీ అవ్వాలన్నా ఏం చేయాలన్నా ఇంకా దేవుడి దయ. సో యా, జడ అయితే వేసుకోవాలి. ఇప్పుడు టైం ఉంటే వేసేసుకుంటా.
వర్షం చూడండి ఎట్లా పడుతుందో అసలు. ఈరోజే పడాలా?
మాకు ఇట్లా ట్రైన్స్లో ఫ్రీ వైఫై ఉంటుంది. కాకపోతే అది చాలా లేట్గా రన్ అవుతూ ఉంటుంది, ఎందుకంటే చాలామంది వాడేస్తూ ఉంటారు. ట్రైన్ వాష్రూమ్లో జడేసుకున్నాను అనమాట. పువ్వులు కూడా పెట్టుకున్నాను. మేనేజ్డ్ ఎవ్రీథింగ్. ఏదో కష్టపడ్డాను అట్లా.
ఇంట్లో టమాటా రైస్ తినేసే స్టార్ట్ అయ్యాము.
కానీ అప్పటికే 2-3 ఫీడ్స్ ఇచ్చున్నాను కాబట్టి మళ్ళీ ఆకలేసింది. సో క్రోసాన్ తింటున్నాను. ఫ్రాంక్ఫర్ట్లో దిగిన తర్వాత ఫ్రెండ్ కార్ తీసుకుని వచ్చాడనమాట. ఇంకా కార్ ఎక్కేసి మేము టెంపుల్కి రీచ్ అయిపోయాం. టెంపుల్ పేరు వచ్చేసి అసమాయి టెంపుల్. ఇక్కడ టెంపుల్ అంటే ఏదో గోపురాలు, పెద్ద పెద్ద గుడి వాతావరణం అలాంటివి ఏమి ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇదే చాలా ఎక్కువ.
టెంపుల్కి
ఎంటర్ అవుతున్నప్పుడు లోపల మంచి మంచిగా మొక్కలు అవి పెంచి గ్రీనరీ ఎన్విరాన్మెంట్ అయితే ఉంది.
టెంపుల్లోకి
ఎంటర్ అవ్వగానే మనకి ఇలా ఒకటి కనిపిస్తుంది. అక్కడ స్టెప్స్ ఉంటాయి, దిగేసి ఎంటర్ అవ్వగానే మనకి షూ ర్యాక్ ఒకటి కనిపిస్తుంది.
షూస్ అక్కడ
పెట్టేసుకున్న తర్వాత వాష్రూమ్ లో లెగ్స్ వాష్ చేసేసుకుని టెంపుల్ లోకి ఎంటర్ అయిపోతాం.
దేవుళ్ళందరూ
అందరూ ఉన్నది అప్ స్టైర్స్ అనమాట. కింద వచ్చేసి అన్నదానం జరుగుతుంది. మేము టెంపుల్ కి రీచ్ అయ్యేసరికి 3 అయింది.
ఉంది.
సో అక్కడ పెట్టిన ఫుడ్డే మేము తిన్నాము.
ఆ డైనింగ్
డైనింగ్ ఏరియా అంతా చాలా స్పేషియస్ గా ఉంది అండ్ ఫుడ్ కూడా చాలా బాగుంది. ఏదైనా టెంపుల్లో ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుంది అంటారు కదా.
మేము
వెళ్ళిన రోజు అన్నదానంలో ఏమేమి ఉన్నాయంటే రాజ్మా కర్రీ, బంగాళదుంప బఠానీ కర్రీ, రైస్, రోటీ అండ్ ఏదో పచ్చడి, ఆ పక్కనే కర్డ్ కూడా ఉంది.
జీరా
సో అదంతా అయిపోయిన తర్వాత పక్కనే చాయ్ ఉందన్నమాట.
తినేసాక
సో వెళ్ళి టీ కూడా తీసుకున్నాను, జింజర్ టీ చాలా బాగుండింది.
ఫుడ్
అది కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళి పూజారి గారితో మాట్లాడి అసలు ప్రాసెస్ ఏంటి, మనం చేయొచ్చా లేదా అంతా కనుక్కుందామని చెప్పి వెళ్ళాము. టెంపుల్ అపీరియన్స్ అయితే ఇదనమాట.
చాలా బాగుంది. మన దేవుళ్ళు అందరూ ఉన్నారు. చాలా స్పేషియస్గా ఉంది.
మెయిన్
మెయింటెనెన్స్ గురించి మాట్లాడుకోవాలంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఆ టెంపుల్ వైబ్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట.
మేము వెళ్ళిన
రోజు అక్కడ ఏవో ప్రత్యేక పూజలు ఏవో జరుగుతున్నాయి నార్త్ వాళ్ళకి సంబంధించినవి.
సో అక్కడ
ఉన్న వాళ్ళని కనుక్కుంటే పూజారి గారు కాస్త బిజీగా ఉన్నారు, సో 5 వరకు తను ఫ్రీగా ఉండరు అని చెప్పారు. అని ఈ లోపు మేము అక్కడ ఉన్న దేవుళ్ళకి దండం పెట్టుకుందామని చెప్పి ఒకసారి అలా రౌండ్ వెళ్ళామన్నమాట.
సర్లే
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ దేవుళ్ళందరూ ఉన్నారు.
మెయిన్
ఇంకా ఈ టెంపుల్ డీల్ చేస్తుంది, ఈ టెంపుల్ మెయింటైన్ చేస్తుంది ఎవరు అని అంటే జైనిజమ్స్, అంటే జైన్స్ ఉంటారు కదా, వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు అనమాట ఈ టెంపుల్ అంతా.
ఇక మేము
దర్శనం చేసుకుంటున్నాము. చాలా రోజుల తర్వాత టెంపుల్కి వెళ్ళిన ఫీల్ వచ్చింది. సో అందరి దేవుళ్ళని చక్కగా మంచిగా చూసుకున్నాము.
వాల్స్
అన్నిటి మీద దేవుళ్ళ టైల్స్ ఉంటాయి కదా, అవి పెట్టేశారు. ఇది ఎండ్ వాల్ అనమాట, దుర్గామాతది. చాలా బాగుంది ఆ వాల్ వచ్చేసి. 5 అయిపోయింది, పంతులు గారు ఫ్రీ అయిపోయారు.
ఇక
సో పంతులు గారిని అడిగాము అన్నప్రాసన గురించి.
సో
పంతులు గారు ఏమన్నారంటే, మేము అన్నప్రాసన వేరేగా చేస్తాము, మీరు ఎలా చేసుకుంటారు అని అడిగితే మేము తెచ్చుకున్నాము థింగ్స్ అన్ని, సో మేము అరేంజ్ చేసుకుంటాము అని చెప్పాము.
అయితే మీరు అరేంజ్
అరేంజ్మెంట్ చేసుకున్న తర్వాత నన్ను పిలవండి అండ్ మీ ప్రాసెస్ కూడా చెప్పండి, సో that నేను అట్లా చేయటానికి వీలవుతుంది అని చెప్పారు.
ఇక
నేను ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళినవన్నీ నీట్గా సెట్ చేసేసుకున్నాను ఆ ప్లేస్లో.
పంతులు
పంతులు గారు వచ్చిన తర్వాత చెప్పాము, మామూలుగా గణేష్ పూజ చెయ్యండి, దాని తర్వాత ఇట్లా పరమాన్నం తినిపిస్తాము, దాని తర్వాత మేము పెట్టినవి తను పట్టుకుంటుంది వెళ్ళి అని చెప్పి.
మేము ప్రాసెస్ అంతా
అంతా చెప్పేసిన తర్వాత ఫస్ట్ గణేష్ పూజతోటి స్టార్ట్ చేపించారు. దాని తర్వాత మేము చెప్పిన ప్రాసెస్ని ఫాలో అయిపోయారనమాట.
ఒక
ఒకవేళ మీలో ఎవరికైనా ఇలానే టెంపుల్లో అన్నప్రాసన చేసుకోవాలి అని ఉంటే ఫ్రాంక్ఫర్ట్ ఈ టెంపుల్ ట్రై చేయొచ్చు అని సజెస్ట్ చేస్తాను. మనం థింగ్స్ అన్ని తీసుకెళ్ళి మనకి ఎలా కావాలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు మనకు కోఆపరేటివ్గా అట్లానే చేస్తారనమాట.
నేను నేనైతే
చాలా బాగా సాటిస్ఫై అయ్యాను. సో పూజ అంతా అయిపోయిన తర్వాత 21 యూరోస్ ఇచ్చాం పంతులు గారికి.
That's
How Hanvika's Annaprasana done అనమాట. మీ అందరికీ ఈ వీడియోలో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అండ్ నచ్చినట్లయితే please do like, share and subscribe.